Tv10 Network. Breaking news, exclusive update from Yadadri district.
సాధిద్దాం, సాధిద్దాం.
ఆశయాలను సాధిద్దాం, జర్నలిస్ట్ ఆశయాలు సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల సమస్యలు జర్నలిస్టుల సమస్యలు జర్నలిస్టుల సమస్యలు
పరిష్కరించాలి. పరిష్కరించాలి.
జయప్రదం చేయండి హైదరాబాద్లో జరిగే మహాధర్నను జయప్రదం చేయండి.
జిందాబాద్, జిందాబాద్.
హైదరాబాద్లో జరిగే మహాధర్నను.
జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత.
టీయూడబ్ల్యూజే ఐజేయు, టీయూడబ్ల్యూజే ఐజేయు జిందాబాద్, జిందాబాద్.
ఐక్యత జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
అందరూ ఒకసారి
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వం అనుసరిస్తున్న ఉదాసీన వైఖరికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా టీయూడబ్ల్యూజే ఐజేయు పిలుపు మేరకు జర్నలిస్టులు అందరూ హైదరాబాద్లోని మాసబ్ ట్యాంక్ వద్ద చేపట్టిన ధర్నాకు తరలి వస్తున్నారు. భువనగిరి నుంచి కూడా పెద్ద ఎత్తున జర్నలిస్టులు తరలి వెళ్తున్నాము. ప్రభుత్వం ఎలాగైనా తమ సమస్యలు పరిష్కరించాలని జర్నలిస్టులు కొంతకాలంగా కోరుతున్నప్పటికీ మాయమాటలు చెప్తూ కాలయాపన చేస్తూ జర్నలిస్టులను మోసం చేస్తుంది. ఈ విధానాన్ని ఖండిస్తూ ప్రభుత్వం నుంచి తమకు రావాల్సిన హక్కుల కోసం పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తూ ఈరోజు భువనగిరి నుంచి సుమారు 50 మందికి పైగా జర్నలిస్టులు భువనగిరి హైదరాబాద్ తరలి వెళ్తున్నాము. ఈ కార్యక్రమానికి హాజరైన వచ్చిన ప్రతి జర్నలిస్టు మిత్రునికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఈరోజు ముత్తిరెడ్డిగూడెం గ్రామంలో గ్రామస్తుల సహకారంతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఇంతకు ముందుకు సర్పంచ్గా చేసినప్పుడు మా గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అప్పుడున్న ప్రభుత్వాలు గ్రామానికి అప్పుడు నిధులు ఇవ్వకుండా వెంకకే చేసినటువంటి పరిస్థితుల్లో మేము బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక సీసీ రోడ్లు వేయడం కానీ, ఆ డ్రైనేజీలు వేయడం కానీ, అక్కడ మా ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే పైలే శేఖర్ రెడ్డి గారి సహకారంతో, మా గ్రామ ముద్దు బిడ్డ అయినటువంటి జడలే అమరేందర్ గౌడ్ గారి సహకారంతో ఎంతో అభివృద్ధి చేసుకున్నాం. ఒకప్పుడు మా ఊళ్ళో నేను సర్పంచ్గా ఉండి నిలబడినటువంటి పరిస్థితుల్లో తాగునీటి సమస్య చాలా ఉండే. తాగునీటి ఈ వాడకు పోదామంటే ఒక వారానికి ఒక్కటే రోజు వచ్చేది నీళ్ళు. ఆ నీళ్ళు వస్తే కూడా ఎవరైనా పండుగ చేసుకుందాం అనుకుంటే వాటర్ లేని పరిస్థితుల్లో ట్యాంకర్లు పెట్టుకొని ట్యాంకర్లు పెట్టించి వాళ్ళకు ఆ కార్యక్రమం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది కేసీఆర్ గారు ఒకటి మంచి నిర్ణయంతో మిషన్ భగీరథ ఎప్పుడైతే వాటర్ ఇచ్చిండో అప్పుడే మా ఊళ్ళే ఎనీ టైం నీళ్ళు వచ్చినాయి, రోజు నీళ్ళు. ఎంత పరిస్థితి ఎంత లేని పరిస్థితులు ఉన్నామో అంత వాటర్ వచ్చేసింది. అది ఎట్లా అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే శేఖర్ రెడ్డి గారి సహకారంతో అడిగిన వెంటనే ఫిల్టర్ ఖరాబ్ అయిందంటే ఎమ్మటే ఫిల్టర్ ఇప్పించేది. సార్ ఫోన్ చేసి మరి పోయి తీసుకుపోయారు ఆయన. ఫిల్టర్లే కానీ రోడ్లే కానీ ఏదన్నా చిన్న సార్ మాకు ఇది కావాలి, కమ్యూనిటీ హాలే కానీ ఒక బోరు సమస్య వస్తే బోర్లే కానీ ఫిల్టర్ పోయిందంటే ఫిల్టరు. మా మాధవనగర్ కాలనీలో ఫిల్టరే లేకుండా వాళ్ళంతా ఇక్కడ వచ్చి ఒక కిలోమీటర్ దూరం నుంచి వచ్చి వాటర్ ఇక్కడి నుంచి పట్టుకుపోయేది. అలాంటి టైంలో సార్ మాకు ఫిల్టర్ కావాలంటే ఇమీడియట్గా ఫిల్టర్ వేయించడం జరిగింది. శేఖర్ రెడ్డి గారి సహకారంతో మా గ్రామ అభివృద్ధిని ఎంతో ముందుకు నడిపించిన, ఇంకా ఇక ముందు కూడా మా గ్రామ అభివృద్ధికై నేను అందరి సహకారంతో ముందుకు నడిపిస్తానని, గ్రామస్తుల సహకారంతో పైన మా శేఖర్ రెడ్డి గారి, అమరేందర్ సార్ గారి సహకారంతో ముందుకు నడిపిస్తానని తెలియజేస్తున్నాను.